నమస్తే. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గత ఐదేళ్ల కాలంలో వ్యవహరించిన విధానం చూస్తుంటే కాదేది అక్రమాలకు అనర్హం అన్నట్లుగా కనిపిస్తోంది. దాదాపు ప్రతి శాఖలోని అన్ని విభాగాల్లో ఏదో ఒక లొసుగులు కనిపించడం జగన్ సర్కార్కు పాలనలోని వైఫల్యాన్ని చాటుతోంది. తన పాలనలో అవినీతికి ఆస్కారం ఉండదని, డీబీటీ ద్వారా నేరుగా డబ్బులను లబ్ధిదారుల ఖాతాలోనే జమ చేస్తుంటామని, ఏ అధికారి చెయ్యి తడపాల్సిన పనే లేదని రిపీట్ ఏ అధికారి చేయి తడపాల్సిన పనే లేదని జగన్ రెడ్డి తన పత్రికల్లో ప్రసంగంలో చెప్పుకుంటూ వచ్చారు. మునుపు ఎన్నడూ లేని పారదర్శకత తన పాలనలోనే ఉందని పదే పదే చెప్పుకుంటూ ఉండేవారు. కానీ ఇప్పుడు చూస్తే ఆ పారదర్శకత వెనక ఎన్నో మసకబారిన అక్రమాలు, అంతకు మించిన ఆర్థిక అవకతవకలు దాగి ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రోజుకు ఒక స్కామ్ వెలుగులోకి చూస్తూనే ఉంది. వైఎస్ఆర్సీపీ నేతల్లో అధినేత నుంచి మొదలుకొని కింద స్థాయి కార్యకర్త వరకు ప్రతి నేత ఏదో ఒక కుంభకోణంలో పాలు పంచుకున్న వారే ఉన్నారు. తాజాగా మరో కుంభకోణం కూడా ఒకటి సాధారణ పరిపాలన శాఖలో జీఏడీ వెలుగులోకి వచ్చింది. జీఏడీలో జీఏడీలో కూడాను వైసీపీ చేతివాటం ప్రదర్శించడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అందులో భాగంగా ప్రోటోకాల్ కార్డుల ముసుగులో వైసీపీ భారీ దోపిడీకి పాల్పడినట్లుగా కూడా గుర్తించారు. దానా స్కామ్ తరహాలో వైసీపీ ఈ కుంభకోణానికి పాల్పడిందని బలమైన ఆరోపణలైతే వస్తున్నాయి. కొంతమంది వైసీపీ నేతలకు ప్రోటోకాల్ కార్డు లేకున్నా కూడా నకిలీ నెంబర్లతో బిల్లులు పెట్టి లక్షలు కోట్లు స్వాహా చేసిన విషయం తాజాగా బయటపడింది. ఒక ప్రోటోకాల్ కారుకు నెలకు రెండు పాయింట్ ఆరు ఒకటి లక్షల చొప్పున కాజేశారు. A P thirty nine F R one three one three అనే నెంబర్ గల కారుకి రెండు పాయింట్ ఆరు ఒకటి లక్షలను ఓ కాంట్రాక్టర్ క్లెయిమ్ చేశారు. కానీ A P thirty nine F R one three one three number two వీలర్కి కేటాయించినట్లుగా కూడా ఆర్టీఐ డేటా స్పష్టం చేస్తుంది. ఇలా వివిధ నకిలీ నెంబర్లు క్రియేట్ చేసి నెలకు కోటిన్నరకు పైగా డ్రా చేసుకుని కాంట్రాక్టర్లు బిల్లు పొందుతున్నట్లుగా చెబుతున్నారు. సంక్షేమ పథకాలు, ప్రభుత్వ కాంట్రాక్టర్లలో కమిషన్లు, ఇసుక, మద్యం అమ్మకాల ద్వారా దోపిడీనే కాదు, ఎన్నో రకాల చిల్లర వ్యవహారాల్లో వైసీపీ హయాంలోనూ కోట్లాది సొమ్ము స్వాహా అయింది. ఇప్పటికే గుడివాడ సభ కోసం నిమ్మరసానికి ముప్పై రెండు లక్షలు, సీఎంఓలో గత ఐదేళ్లలో గఫ్ కోసం మూడు పాయింట్ ఐదు కోట్లు ఖర్చు అయినట్లుగా ఈ మధ్య లెక్కలు బయటకు వచ్చాయి. ఇప్పుడు జీఏడీలో నకిలీ నెంబర్ల బాగోతం బయటపడింది. ఈ లెక్కన ఇంకా ఎంత ప్రజా డబ్బును జగన్ లూటీ చేశారని ప్రజలు సైతం ఆందోళన చెందుతున్నారు.